గారికి, అలాగే నైరుతి రెడ్డి గారికి, మున్సిపల్ చైర్పర్సన్, కౌన్సిలర్స్, సర్పంచులు, ఎంపీటీసీలు, అలాగే వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, అశేషంగా వచ్చినటువంటి డ్వాక్రా అక్క చెల్లెమ్మలైనందరికీ, అలాగే అధికారులకు, మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మనం జగనన్న నాలుగేళ్ల పరిపాలనలో మనకేం అందించాడు అనేందుకు నిదర్శనంగా ఇంత సంబరంగా మనం ప్రతి సంవత్సరం ఆసరా సంబరాలు జరుపుకుంటున్నాం. ముఖ్యంగా డ్వాక్రా మహిళలకి ఆయన ఎన్నో ప్రభుత్వానికి సంబంధించి ఎన్నో కష్టాలు ఉన్నప్పటికీ ఇచ్చిన మాట ప్రకారం మాట ప్రకారం కరెక్ట్ టైంలోనే ఆసరా డబ్బులు జమ చేస్తూ అక్క చెల్లెమ్మలకు చేయూతను అందిస్తున్నాడు. ఆర్థిక చేయూతను అందిస్తూ వారి అభివృద్ధికి తోడ్పాటును అందిస్తున్నారు. మన రాజన్న తర్వాత ప్రజల గురించి, సంక్షేమం గురించి, పరిపాలన ఎలా ఉండాలి అంటే చూపించింది ఎవరంటే మన జగనన్ననే. రాజ్యం అంటే ఎలా ఉండాలి అంటే మన రామరాజ్యం అని.
అటువంటి మన గుంతకల్ శాసనసభ సభ్యులు వెంకటరామరెడ్డి అన్న గారికి, గుంతకల్ మున్సిపల్ చైర్పర్సన్ నైరుతి రెడ్డి అక్క గారికి, మంత్రివర్యులు శంకర్ నారాయణ గారికి, గిరిజమ్మ గారికి, నా తోటి నాయకులకు, కార్యకర్తలకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదర సోదరీమణులకు, మీడియా పాత్రికేయులకు, పోలీస్ శాఖ వారికి, ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈ రోజు నాలుగో విడత ద్వారా ఎక్కడ చూసినా రాష్ట్రంలో ఒక పండుగ వాతావరణం నెలకొన్నది. ఏదైతే ఆ రోజు రెండు వేల పద్నాలుగు హయాంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రైతులకు రుణమాఫీ అయితేనేమి, డ్వాక్రా మహిళలకు రుణమాఫీ చేస్తానని ఏదైతే మాట ఇచ్చాడో ఆ మాట నిలబెట్టుకోలేని పరిస్థితి ఆ రోజు చూస్తున్నాం. మన జగనన్న రెండు వేల పంతొమ్మిదిలో పాదయాత్ర చేస్తూ మహిళలకి నేను ఉన్నాను, నేను విన్నాను అని చెప్పి నేను రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోలో రాబోయే రోజుల్లో నాలుగు విడతలుగా మాఫీ చేస్తానని ఏదైతే ఆ రోజు మాట ఇచ్చాడో ఆ మాటను ఈ రోజు నిలబెట్టుకోవడం జరిగింది. మన రాష్ట్రంలో నాలుగు విడతలకు గాను ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలను ఈ రోజు పథకం ద్వారా మాఫీ చేయడం జరిగింది. ఇదొకసారి మన మహిళలందరూ ఆలోచన చేయవలసిందిగా కోరుతున్నాం. మహిళల సాధికారత కోసమే మన జగనన్న ఎంత కృషి చేస్తున్నాడో మీరు ఒకసారి ఆలోచన చేయండి. నాయుడు వచ్చి పోటీ చేసినా లేదా నీ దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ వచ్చి పోటీ చేసినా గానీ మా వెంకటరామరెడ్డి అని ఈ గుంతకల్ అడ్డా మీద అత్యంత భారీ మెజార్టీతో గెలిపించుకోవాల్సిందిగా కోరుతున్నాను. కనుక మీరందరూ.
నాయకులకి, కార్యకర్తలకి, మున్సిపల్ స్టాఫ్కి మరియు మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలిసిన విషయమే, ఈరోజు మనము వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత సంబరాలు ఘనంగా పండుగలాగా జరుపుకుంటున్నాము. ఈరోజు స్టేజ్ మీద ఎక్కువ ఉన్నారు కాబట్టి నాకు ఎక్కువ టైం ఇవ్వలేదు.
నా తోటి వాళ్ళంతా వైఎస్ఆర్ ఆసరా గురించి చాలా చెప్పినారు కాబట్టి నేను దాని గురించి మాట్లాడదలుచుకోలేదు. ఈ మధ్య కాలంలో మరీ ముఖ్యంగా తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఏ మంచి చేశారని పదే పదే ప్రశ్నిస్తున్నారు. సో ఈ రోజు ఆయన ప్రజలకు చేసిన మంచి గురించి ఒక రెండు మాటలు మాట్లాడదామని అనుకుంటున్నాను. మీకందరికీ తెలిసిన విషయమే, టీవీలో న్యూస్ పేపర్లలో చూస్తూ ఉంటారు కదా, పక్క రాష్ట్రాల్లో తెలంగాణ అయితే ఏమి, కర్ణాటక అయితే ఏమి, తమిళనాడు అయితే ఏమి, ఏ సంక్షేమ పథకం అయినా మరీ ముఖ్యంగా పెన్షన్ కోసం వయోవృద్ధులంతా, ముసలి అవ్వాతాతలంతా గంటల తరబడి క్యూలలో నిలబడి పెన్షన్ తీసుకునే పరిస్థితి మనమంతా చూస్తా ఉన్నాము. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా అంతకు మించి మంచి పరిస్థితి ఏమీ లేకపోయింది. అవ్వాతాతలు రోజుల తరబడి గంటల తరబడి నిలబడే వాళ్ళు. తీరా ఏదో ఆయన ఇచ్చిన వెయ్యి ఐదు వందలు పెన్షన్ తీసుకున్న తర్వాత అందులో మళ్ళీ మనం కొంచెము జన్మభూమి కమిటీలకు లంచాలు ఇవ్వాల్సి వచ్చేది. కానీ మన జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత సీన్ మొత్తం మారిపోయింది. లేకపోతే మన దగ్గరలో ఉండే, మన ఊరిలోనే మనకు దగ్గరలో ఉండే సచివాలయాల దగ్గరకు వెళ్ళి ఈరోజు తీసుకునే పరిస్థితి.
గుత్తి మున్సిపాలిటీలో నాలుగో విడత ఆసరా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన గుంతకల్ నియోజకవర్గపు ఎమ్మెల్యే, కాబోయే ఎమ్మెల్యే అయినటువంటి వై వెంకటరమణ గారికి, మరి ఎంపీ అభ్యర్థి శంకరన్న గారికి, ఉమ్మడి అనంతపురం జిల్లా పరిషత్ చైర్పర్సన్ మా సోదరి బోయ గిరిజమ్మ గారికి, గుంతకల్ నియోజకవర్గం ముద్దు బిడ్డ ఆడపడుచైనటువంటి గుంతకల్ మున్సిపాలిటీ వైస్ చైర్పర్సన్ నలితక్క గారికి, మరియు మా తోటి కౌన్సిలర్స్ కు చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ మొత్తం అలంకరించినటువంటి వేదికను అలంకరించిన పెద్దలందరికీ, మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, మరి మా మీడియా మిత్రులందరికీ, సోదరులకు, పోలీస్ శాఖ వారికి, మెప్మా శాఖ వారికి, మా మున్సిపల్ సిబ్బందికి, కమిషన్ గారికి పేరు పేరున నమస్కరిస్తున్నాను. ఇక్కడికి మమ్మల్ని ఎందుకు చెప్పలేదు అక్క చెల్లెమ్మలు అంటున్నారేమో, ఇప్పటి నుంచి మీకే పట్టుకుంటాం అక్క, ఓటేయండి ఫ్యాన్ గుర్తుకు అక్క ఓటేయండి అనేసి. అవునా లేదక్క? ఏమో సౌండే రాలేదక్క, గొంతు బాగలేకున్నా మీకోసం ఇక్కడ వరకు వచ్చాడు అన్న, ఒక్కసారి నవ్వు. సరే ఒక జోక్ చెప్తానక్క, నవ్వుతారు లేదా? పాపం భర్త ఒక చీర తీసుకుని వస్తానే భార్య కట్టుకునే లోపల ఎవరిని అడుగుతారక్క బాగుందా లేదా అని? ఎవరిని అడుగుతారక్క?
పక్కింటోళ్ళ.
భర్తని అడుగుతారు, ఏమండి బాగుందా చీర అని. పాపం ఆయన బాగున్నా అంటే లావ్ ఏమైనా కనిపిస్తున్నానా అన్నాడు అనిందంట. లే లేదు బాగున్నావులే అన్నారంట.
సరే అయితే బాగున్నా సన్నగున్నా అంటున్నారు కదా, నన్ను ఎత్తుకొని పోయి ఫ్రిడ్జ్ దగ్గర తీసుకెళ్ళండి, ఆడ జ్యూస్ ఉంది తాగాలా అన్నాడంట. అబ్బా అని మనుషులు అనుకున్నాడంట. ఇదేందిరా స్వామి సన్నగున్నారన్నా బాధే, లావున్నావన్నా బాధే, తీసిపోయి ఫ్రిడ్జ్ దగ్గర అంటుంది ఏమి అని దగ్గర పోయినాడంట. ఎత్తుకుంటే ఇంక నా బాధ ఇంక అయిపోయి అనుకొని మనసులో ఉండు ఉండు ఇక్కడే ఉండు, ఫ్రిడ్జ్ తీసుకొని వస్తాను ఇంటికి అన్నాడంట. ఏమన్నాడు? ఫ్రిడ్జ్ తీసుకొని వస్తాన్నాడంట. నవ్వాలా? నవ్వడం ఒక యోగం, నవ్వించడం ఒక భోగం, నవ్వలేకపోవడం ఒక రోగం. సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగా ఈ మాటలు చెప్పింది దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ why Rajasekhara Reddy గారే. రాజశేఖర రెడ్డి గారి యొక్క తిన్నుడైనటువంటి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన
అక్క చెల్లెమ్మలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అన్ని విషయాలను మరి ఎంపీ ఎంపీపీ గారైతేనేమి, మళ్ళీ వైస్ చైర్పర్సన్లు అయితేనేమి అన్ని వివరంగా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఈ పథకాలన్నిటినీ కూడా మీకు ఈ పాటికి నోటికొచ్చేసినాయి. ఏ పథకం ఎవరు అందుకుంటున్నారో అమ్మఒడి దగ్గర నుంచి, చేయూత దగ్గర నుంచి ఇలా అన్ని పథకాల గురించి మీరందరూ లబ్ధి పొందినారు. మీకు ఈ విషయాలన్నీ కూడా తెలుసు. మరి పుట్టిన బిడ్డ దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ వరకు ఇంత మంచి చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారికి మనమంతా కూడా ఎంతో రుణపడి ఉన్నాము. మరి అటువంటి వ్యక్తిని ఈ రోజు కూటమిగా ఏర్పడి కొంతమంది మరి వారికి బుద్ధి ఉండి మాట్లాడుతున్నారో లేదో తెలియదు, కానీ ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు జగన్ గారిని అదేదో అత పాతాళానికి తొక్కుతారంట. పాతాళానికి తొక్కడం డిసైడ్ చేసింది డిసైడ్ చేయాల్సింది నువ్వు కాదు పవన్ కళ్యాణ్ గారు. పైన దేవుడు అనేవారు ఒకరు ఉన్నారు. దేవుడు డిసైడ్ చేస్తాడు ఎవరిని పాతాళానికి తొక్కాలా, ఎవరిని శిఖరాన నిలబెట్టాలా అనేసి డిసైడ్ చేసేది పైన దేవుడు, కింద ఉన్న ఈ ప్రజలు అనేది వాళ్ళకి తెలిసినట్టు లేదు. కాబట్టి మీరు ఒకటే దృష్టిలో ఉంచుకోండి, మా మహిళలంతా చాలు ఫ్యాన్ గాలికి మిమ్మల్ని కొట్టి పారేయడానికి పాతాళం వరకు పోనవసరం లేదు. ఫ్యాన్ గాలికి కొట్టి పారేయడానికి మహిళలు ఒక్కటి చాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మీరంతా ఒక్కటే ఆలోచించండి. అందరికీ కూడా అన్ని పథకాలు కూడా తొంభై శాతం వరకు లబ్ధి పొందినారు. ఎక్కడో అరాకొర కొన్ని మిస్టేక్స్ వల్ల, టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల మరి పథకాలు అందకపోయిండవచ్చు, కానీ అవి మళ్ళా మన దృష్టికి వస్తే వాటిని అన్నిటినీ కూడా ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా పరిష్కరిస్తారు. మరి మనకి ఇంక ఎంతో సమయం లేదు. మరి ఒక నెల నలభై ఐదు రోజుల్లో ఎన్నికలు అనేటివి రాబోతున్నాయి. మేమంతా కూడా మిమ్మల్ని ఒక్కటే వేడుకుంటున్నాము, దయచేసి మంచి వైపు నిలబడండి. వీళ్ళంతా మా
గుంతకల్ వెంకటరామరెడ్డి అన్న గారికి, అలాగే అనంతపురం పార్లమెంట్ సమన్వయకర్త మాజీ మంత్రివర్యులు పెనుగొండ శాసనసభ్యులు శంకరనారాయణ అన్న గారికి, అలాగే ఎంపీపీ గారికి, వైస్ ఎంపీపీలకు, చైర్మన్ గారికి, వైస్ చైర్మన్లకు, కార్పొరేటర్లకు, వేదిక మీద ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, కమిషనర్ గారికి, ఎంపీడీఓ గారికి, వేదిక ముందు ఉన్నటువంటి మహిళామణులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత కార్యక్రమంలో ఈ గుత్తి మండలంలో దాదాపు పన్నెండు వేల సంఘాలకు పైగా గాను యాభై ఒక్క కోట్ల పదకొండు లక్షల రూపాయలకు పైగా కూడా మహిళల ఖాతాల్లోకి డబ్బులు జమ చేసినాడు మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ కూడా ఆలోచన చేయాలా, డ్వాక్రా సంఘాల మహిళలకు ఏదైతే మాట ఇచ్చారో మన జగనన్న, ఆ మాట ప్రకారము మొత్తం డ్వాక్రా సంఘాల రుణమాఫీ మొత్తం మాఫీ చేసినటువంటి ఏకైక నాయకుడు మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. సున్నా వడ్డీ ద్వారా బ్యాంకులకు మహిళల తరపున మన జగనన్న ప్రభుత్వమే చెల్లించింది. మీరందరూ కూడా ఒకసారి చూడండి, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ లో ఏం చెప్పారు? బేషరతుగా డ్వాక్రా రుణమాఫీ చేస్తాము అన్నారు.
అమ్మా దయచేసి కూర్చోండి అమ్మా, బయటికి వెళ్ళొద్దమ్మా.
బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నారు. ఇంటికో ఉద్యోగం ఇస్తాము అన్నారు. మహిళకు సెల్ ఫోన్ ఇస్తాము అన్నారు. ఇచ్చారాక?
అమ్మా పది నిమిషం
ఇవ్వలేదు. చంద్రబాబు నాయుడు గారు కేవలం మహిళలను, ఎస్సీ ఎస్టీ బీసీలను,
మా పది నిమిషాల్లో ప్రోగ్రామ్ ముగింపు అవుతుంది, మీరు బయటికి వెళ్ళొద్దండమ్మా. బయటికి ఎందుకు ఎండకు వెళ్తారమ్మా, వెళ్ళొద్దండమ్మా. పది నిమిషాలు కూర్చోండి ఓపికతో.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలను కేవలం ఓటు బ్యాంకుగా చూసిన నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. కానీ మన జగనన్న అలా కాదు, ప్రతి ఒక్క పేదవానికి.
స్టేజ్ పైన ఉన్న ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే అన్న గారికి, అలాగే శంకర్ నారాయణ అన్న గారికి, వైస్ చైర్పర్సన్ గారికి, మండల ఆఫీసర్ గారికి, గుంతకల్లు వైస్ చైర్పర్సన్ నైరుతి రెడ్డి గారికి, అలాగే వేదిక పైన ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం. అలాగే ఈరోజు డ్వాక్రా మహిళలు, డ్వాక్రా అక్క చెల్లెమ్మ చెల్లెమ్మలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నాలుగో విడత విడత అందుకుంటున్నాము మనమంతా కూడా డ్వాక్రా అక్కచెల్లెమ్మలంటే నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు గత ఐదు సంవత్సరాలు మన జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు చేసిన ప్రకారము వాగ్దానం చేశాడు, నేను ప్రతి ఒక్కరికి కూడా డ్వాక్రా మహిళలకు రుణమాఫీ చేస్తాను నాలుగు విడతలుగా అన్నట్టుగా ఈరోజు నాలుగు నాలుగో విడత అందుకుంటున్నాము. కానీ ప్రతి ఒక్కరు కూడా మహిళలంతా కూడా ఎంత ఉత్సాహంగా ఉన్నామో నాలుగో విడత అందరూ అది అందుకున్నాం కదమ్మా. వచ్చేవాళ్ళే మీకు అందరికీ అదే మళ్ళీ ఉల్లాసంగా ఉన్నారా లేదా ఊరికే రాలేదంటున్నారా? నాలుగో విడత అందుకున్నాము. కానీ ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ మన మహిళలంతా మన జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ.